అందరికీ నమస్తే అండి. ఆంధ్రజ్యోతిలో ఖచ్చితంగా ఆంధ్రజ్యోతి అంటే దమ్మున్న ఛానల్లో ఎన్నో సెన్సేషన్ వార్తలు తీసుకొచ్చారు, ఎన్నో సంచలనాలు బ్రేక్ చేశారు, రాజకీయంగా పొలిటికల్గా ఇంటర్నల్ అంశాలు, అంతర్గత అంశాలు అనేకం బయటకు తీసుకొచ్చారు. సో ఆ విషయంలో తిరుగులేదు. అయితే అదే సందర్భంలో కొన్ని కొన్ని పనికిమాలిన వార్తలు, ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేలా వార్తలు, టార్గెట్ చేసే వార్తలు ఉంటాయి, కొన్ని ఉంటాయి. అటువంటిదే ఒకటి టార్గెట్ చేశారో లేదో తెలియదు కానీ ఒక వార్త అయితే వచ్చింది. అది మరీ సిల్లీగా ఉంది. ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజీలో సీఎం పేరు వాడేస్తున్నారు, పిఎం సూర్యఘర్లో కంపెనీల దొడ్డిదారి ప్రమోషన్, చంద్రబాబుతో పాటు లోకేష్ పేరు, ఎమ్మెల్యేలకు కంపెనీ ప్రతినిధుల ఫోన్లు, ఎమ్మెల్యేల ఆఫీస్ నుంచి అంటూ లబ్ధిదారులకు వంతపాడుతున్న కొందరు మెప్మా అధికారులు, పెద్దల రిఫరెన్స్ ఉందని తప్పుడు సమాచారం అని ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. దీని మీద సీఎంఓ కూడా సీరియస్ అయిందంట. మరీ సిల్లీగా ఉంది, ఎందుకు ఇటువంటి వార్తలు అని చెప్పి ఈవెన్ సీఎంఓ వాళ్ళు కూడా డిస్కస్ చేసుకొని, అంటే సీఎంఓ ఎవరి మీద సీరియస్ అయింది, అధికారుల మీద లేదంటే ఈ కంపెనీల వాళ్ళ మీద కాదు, ఆంధ్రజ్యోతి వాళ్ళ మీద. ఇదేంటి ఇటువంటి వార్త రాశారు, మరీ పనికిరాదు కదా. ఓకే, ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడానికి అనడానికి అక్కడేమీ అవినీతి లేదు, అవినీతి ఆస్కారమే లేదు పిఎం సూర్య గారిలో. మహా అయితే ఒక చిన్నపాటి లంచాలు ఉంటే ఉంటాయి అంతే, అంతే తప్ప కుంభకోణం జరిగేంత ఛాన్స్ లేదు. పోనీ అక్కడ సాధారణంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పిఎం సూర్య గారిని బాగా ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులే వాళ్ళ శక్తి కొద్దీ కొంతమంది మండల స్థాయిలోను, కొంతమంది జిల్లా స్థాయిలోనూ డిస్ట్రిబ్యూషన్షిప్ తీసుకున్నారు, కొంతమంది వెండర్షిప్ తీసుకున్నారు. అలా తీసుకునే క్రమంలో కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు దాదాపుగా ఒక 100 మంది ఉంటారు. నాకు తెలిసి మన సబ్స్క్రైబర్సే ఒక 20-30 మంది ఉన్నారు. నన్ను అడుగుతూ ఉంటారు, అన్న నేను ఈ పిఎం సూర్య గారి డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాను, ప్రమోట్ చేయండి, మాది ప్రమోట్ చేయండి, మాది ప్రమోట్ చేయండి అని నన్ను అడుగుతూ ఉంటారు చాలామంది. సో ఇది ఏంటంటే రాయితీలో solar panels, solar power installation అనమాట. పిఎం సూర్య గారి ఇన్స్టలేషన్ అది 2 kV నుంచి 10 kV వరకు, ఇంకా పెద్దది కూడా ఇస్తారనమాట. సో దీనిలో ఎక్కువగా ప్రజాప్రతినిధుల పేర్లు వాడుకుంటున్నారు. కంపెనీలు వాళ్ళేమో, అంటే సోలార్ ప్యానల్స్ తయారు చేసే కంపెనీలు ప్లస్ ఆ వెండర్స్ వాళ్ళేమో అక్కడ సీఎం గారి పేరు వాడుకుంటున్నారంట, లోకేష్ గారి పేరు వాడుకుంటున్నారంట, మా కంపెనీ వాడండి, మా కంపెనీ వాడండి అని చెప్పి. అలాగే ఆ కంపెనీలకేమో ఎమ్మెల్యేలకేమో డైరెక్ట్ కంపెనీల ప్రతినిధులు ఫోన్ చేసి, ఇదిగో మాకు సీఎం గారు చెప్పారు, లోకేష్ గారు మాకు చెప్పారు మీకు ఫోన్ చేయమని, సో మీరు దీన్ని కాస్త మీ నియోజకవర్గంలో దీన్ని ప్రమోట్ చేయండి, మన నాయకులకి ఎవరికైనా చెప్పండి అని చెప్పి అడుగుతున్నారంట. ఆల్రెడీ ఆ నియోజకవర్గంలోనే ఎవరో ఒకరు పిఎం సూర్య గారు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అంటే ఇదంతా కొంచెం కన్ఫ్యూజన్గా అండ్ చిల్లరగా ఉంది. నేను అనేది ఏంటంటే, సాధారణంగానే అధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరో ఒకరి రికమెండేషన్తోనే ఇటువంటి వ్యాపారంలోకి దిగుతారు. ఏ స్థాయిలో ఉన్న రికమెండేషన్ ఆ స్థాయిలో ఉంటుంది. దిగువ స్థాయిలో, మండల స్థాయిలో నాయకుడు పెట్టుకుంటే ఎమ్మెల్యే గారి పేరు వాడుకుంటాడు. జిల్లా స్థాయిలోనో రాష్ట్ర స్థాయిలోనో ఎవరైనా నాయకులు కార్యకర్తలు పెట్టుకుంటే మంత్రి గారి పేరో లోకేష్ గారి పేరో వాడుకుంటారు. ప్రతిదానికి కూడా పేర్లు వాడుకోవడం అలవాటే కదా. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తాము, ఓ ట్రాఫిక్ కానిస్టేబుల్ బండి ఆపుతాడు, ఇదిగో నేను జడ్పీటీసీ తాలూకా ఎంపీపీ తాలూకా అని పేరు వాడుకుంటారుగా. ఇదిగో నేను ఎమ్మెల్యే గారి తాలూకా లేదా ఎమ్మెల్యే పిఏకి ఫోన్ చేసావు పేరు వాడుకుంటారుగా. అధికార పార్టీ కార్యకర్తలకు ఆ మాత్రం హక్కు ఉంటుంది కదా. అలాగే ఇక్కడ వాళ్ళ బిజినెస్ ప్రమోషన్ కోసం వాళ్ళు వాడుకుంటున్నారు. దీనిలో అవినీతి జరిగినా లేదా పక్కదారి పట్టినా లేదా రాయితీలు ఇవ్వకపోయినా ఏదైనా జరిగితే అప్పుడు వీళ్ళు ఓ పెద్ద ఇన్వెస్టిగేషన్ స్టోరీలా రాయాలి. ఇందులో ఇన్వెస్టిగేషన్ లేదు, అలర్ట్నెస్ లేదు, ప్రజల ఉపయోగం లేదు, ఏదో పేరు వాడేస్తున్నారు. దీని ఇంటెన్షన్ ఏంటంటే బహుశా కంపెనీల వాళ్ళు ఆంధ్రజ్యోతికి అడ్వర్టైజ్మెంట్లు ఏమి ఇవ్వట్లేదేమో. కాబట్టి సాధారణంగా ఇటువంటి కంపెనీల వాళ్ళు ఖచ్చితంగా యాడ్లు ఇస్తుంటారు, జిల్లా పేజీలకైనా యాడ్లు ఇస్తుంటారు. కాకపోతే వీళ్ళు ఎవరు యాడ్లు ఇవ్వకపోయేసరికి ఆంధ్రజ్యోతికి కోపం వచ్చేటువంటి వార్త రాశారేమో. సో దీనివలన ఏంటంటే ఆ పథకం మీద ఒక చిన్నపాటి ఇంట్రెస్ట్ అంటే నిర్లిప్తత, నిరాసక్తత వస్తుంది అనమాట, ఇంట్రెస్ట్ పోతుంది. సో దానివలన ప్రభుత్వానికి చెడ్డ పేరు, పథకానికి చెడ్డ పేరు తప్ప ఆ లబ్ధిదారు ఎవరు ఆ కంపెనీల వాళ్ళకో వాళ్ళకైతే ఎటువంటి డ్యామేజ్ ఉండదు. Thank you.